వేమన గారు అభ్యుదయ కవి, నిజమైన ప్రజాకవి. ఆయన స్పృశించని అంశం లేదు. ప్రతి విషయం పైన ఎంతో భావగర్భితమైన, నిజమైన, నిజమే అని నమ్మదగ్గ, నిజంగా నిజాయితీగా పద్యాలు రాసిన వారు మన వేమన గారు. కట్టుకున్న భార్యను వదిలేసి వేశ్యాగృహాలు పట్టుకుని తిరిగేవాడి స్థితి ఎలాంటిదంటే, బాగా పండిన చేతికొచ్చిన పంటను వదిలేసి పరిగె గింజలు ఏరుకొని తినడం లాంటిది అని ఈ భావాన్ని స్ఫురించే ఒక అద్భుతమైన పద్యం మన వేమన గారు మనకు అందించారు. ఆ పద్యాన్ని మనం ముందు ముందు విందాం. వేశ్యాలోలుడై పరస్త్రీల మోజులో పడి తిరిగేవాడు కట్టుకున్న భార్య కన్నా వెలయాలు మోజులో పడి కలలు కంటాడు. గుడ్డి కుక్క మాంసం తింటున్నట్లు లొట్టలు వేసుకుంటూ కలలు కన్నట్లు. ఇదే భావంతో మన వేమన గారు అలిత లలిత పదాలతో అద్భుతమైన పద్యాన్ని మనకు అందించారు. ఆ పద్యం కూడా ముందు ముందు మనం విందాం. వీడియోను చివరికంటా చూడండి. వేమన గారి బ్రహ్మాండమైనటువంటి పద్యాల అద్భుతమైనటువంటి సారాన్ని, రసాన్ని, గుణాన్ని మనం ఆస్వాదిద్దాం. నిండైన శరీర సౌష్ఠవం పొందిన శరీరం వంపు సొంపులు చూసి గుణవతి శీలవతిని విడిచి, తన పత్ని అయిన గుణవతి శీలవతిని విడిచి విటుడికి కడుపులో విరహాగ్ని పుడుతుందట. అంటే బాహ్య సౌందర్యాన్ని చూసి విటుడు వేశ్యాలోలుడైపోతాడు. గుణవతి శీలవతి అయిన తన భార్యని వదిలేసి వారి వెంట తిరగడం మొదలు పెడతాడు. ఈ భావంతో కూడినటువంటి అద్భుతమైన పద్యం మనం ఇప్పుడు వినబోతున్నాం. స్త్రీల వ్యామోహంలో పడినవాడు కవి కాలేడు. స్త్రీ విరహాన్ని పొందలేక విరహంతో మోక్ష మార్గం వెతుక్కుని సన్యాసిగా మారిపోతాడు. అంటే స్త్రీలోలుడు కానివాడు కవి కాలేడు, సన్యాసి కూడా కాలేడు అంటాడు విప్లవాత్మకమైన భావంతో కూడిన ఒక పద్యంలో వేమన గారు. ఆ పద్యాలను ఇప్పుడు మనం విందాం. విటులు వేశ్యాలోలుడు ఇంట్లో ఉన్నటువంటి భార్యను వదిలేసి పరస్త్రీకి ఆశపడే వారి మీద వేమన గారు అద్భుతమైన పద్యాలు రాశారు. అందులో మొదటిది, ఇంటి యాలు విడిచి వెలయాలు బాగని వెంట తిరుగువాడు వెర్రివాడు.
పంటను విడిచి పరిగేరినట్లయా విశ్వదాభిరామ వినురవేమ. ఎంత అద్భుతమైన పోలికతో రాశారండి మన వేమన గారు. అలాగే మరో పద్యం విందాం. ఆలు రంభయైన అతిశీలవతి అయిన జార పురుషుడేల జాడమాను, మాలవాడ కుక్క మరిగిన విడుచునా విశ్వదాభిరామ వినురవేమ. ఇలాంటి అభ్యుదయ భావాలున్నటువంటి పద్యాలు రాయడం మన వేమన గారికి మాత్రమే సాధ్యమైంది. ఎలాంటి విలయాలను చూసి వేశ్యాలోలుడు ఆకర్షితుడవుతాడో ఈ పద్యంలో వేమన గారు మహాబ్రహ్మాండంగా అద్భుతంగా వర్ణించారు. తొడల మెరుగు జూచి దొడ్డచనులు జూచి వనిత జూచి దాని వగలు జూచి విటల కడుపులెల్ల విరహాగ్నిగొనుచుండు విశ్వదాభిరామ వినురవేమ. ఇంత అద్భుతమైన తెలుగు పదాలను ఉపయోగించి ఇంత అభ్యుదయ భావాలున్నటువంటి పద్యాలను ఆనాడే మన వేమన గారు మనకు అందించారు. వేమన గారికి హృదయపూర్వక నమస్కారములు. ఇలాంటి అభ్యుదయ భావం ఉన్నటువంటి మరో పద్యాన్ని విందాం. కామిగానివాడు కవిగాడు రవిగాడు, కామిగాక మోక్ష కామిగాడు, కామి అయిన వాడు కవియగు రవియగు విశ్వదాభిరామ వినురవేమ. కవి కావాలంటే కూడా కామి కావాలి అంటాడు. మోక్షగామి కావాలంటే కూడా వాడు స్త్రీలోలుడు కావాలి అంటాడు వేమన గారు. ఇలాంటి పద్యాలు వేమన గారికి మాత్రమే సాధ్యం. వేమన గారికి హృదయపూర్వక నమస్కారములతో ధన్యోస్మి.